సోషల్ మీడియా పోస్టుల మీద ఈ మధ్యన ఫిర్యాదులు పెరిగిపోతున్నాయి, దాని మీద కేసులు కూడా పెడుతున్నారు. అసలు ఆ ఫిర్యాదులు చేయడానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే దానికి సంబంధించి తాజాగా హైకోర్టు కీలక సూచన అయితే చేసింది. వాస్తవానికి అవతల వ్యక్తిని ఉద్దేశించి సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరమైన పోస్టులు పెట్టినప్పుడు మూడో వ్యక్తి అంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఫిర్యాదు చేస్తున్నారో వాళ్ళు అసలు అలా ఫిర్యాదు చేయడానికి అర్హుడేనా అనే వాదనలకు బలాన్నిచ్చే తీర్పులను తమ ముందు ఉంచాలి అనేది వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుకు హైకోర్టు సూచించింది. విచారణను జూన్ పద్దెనిమిదికి వాయిదా వేసింది. విచారణ సందర్భంగా అంబటి రాంబాబు తెలుగులో వాదనలు వినిపించేందుకు అనుమతి కోరగా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు స్పందిస్తూ తెలుగులో వాదనలు చెప్పేందుకు అనుమతిస్తే మిమ్మల్ని నియంత్రించలేమని సరదాగా వ్యాఖ్యానించారు. తమ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డితో పాటు తనను తన కుటుంబ సభ్యులపై సామాజిక మాధ్యమాల్లో అభ్యంతరకర పోస్టులు పెట్టిన వారిపై కేసులు నమోదు చేయాలంటూ ఇచ్చిన ఫిర్యాదులపై గుంటూరు పట్టాభిపురం పోలీసులు కేసు నమోదు చేయాలంటూ అంబటి రాంబాబు హైకోర్టులో వ్యాజ్యం వేశారు, పిల్లు వేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఈ విచారణలో అంబటి రాంబాబు నేరుగా వాదనలు వినిపించారు. ఐదు ఫిర్యాదులు ఇస్తే నాలుగు కేసులు మాత్రమే నమోదు చేశారన్నారు. తమ నాయకుడిపై పెట్టిన పోస్టుల వ్యవహారంలో తాను ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేయలేదన్నారు. హోంశాఖ తరపు ప్రభుత్వ న్యాయవాది అంటే జీపీ వాదనలు వినిపించారు. ఐదు ఫిర్యాదుల్లో నాలుగు కేసులు నమోదు చేశామన్నారు. మిగిలిన ఒక ఫిర్యాదు విషయంలో పిటిషనర్ బాధితుడు కాదు అన్నారు. ఫిర్యాదు చేసేందుకు అర్హులున్న అర్హులున్నారు. కాగ్నిజబుల్ నేరాల్లో మాత్రమే థర్డ్ పార్టీ ఫిర్యాదు చేసేందుకు అర్హులు. అంబటి బదులిస్తూ తమ నాయకుడిపై అభ్యంతరకర పోస్టులు పెట్టిన నేపథ్యంలో ఫిర్యాదు చేస్తే అర్హత ఫిర్యాదు చేసే అర్హత తనకు ఉంది అన్నారు. మీరు ఫిర్యాదు చేసేందుకు అర్హులనే వాదనకు బలాన్నిచ్చే తీర్పులను కోర్టు ముందు ఉంచాలని అంబటికి సూచిస్తూ న్యాయమూర్తి విచారణ వాయిదా వేశారు. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ ఫిర్యాదు అనేది అంటే ఇప్పుడు మూడో పక్షం అనమాట, మూడో వ్యక్తి అంటే అవతల ఆరోపణ చేసిన వ్యక్తి ఎవరి మీద అయితే ఆరోపణ చేస్తారో వీళ్ళిద్దరూ కాకుండా బయట వ్యక్తి చేస్తే థర్డ్ పార్టీ అనమాట. ఇప్పుడు ఈ కేసులో నాలుగు కేసులు ఎందుకు నమోదు చేశారు, ఫిర్యాదు తీసుకున్నారు, ఒక కేసు ఎందుకు చేయలేదంటే ఈ థర్డ్ పార్టీ అనేది ఇందులో యాక్సెబుల్ కాదు అనేది వీళ్ళు చెప్తున్నమాట. దీని మీద ఎలాగ మూడో వ్యక్తి ఫిర్యాదు స్వీకరించాలి, దానికి మూడో వ్యక్తి ఫిర్యాదు అర్హత ఎంతవరకు ఉందనేది ఇప్పుడు కోర్టు చెప్పండి. మరి అంబటి రాంబాబు గారు ఏం చేస్తారనేది చూడాలి.